పేద మధ్యతరగతి ప్రజలు సొంత పనులు మానుకొని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ఇంటి వద్ద నుండి ప్రభుత్వ సేవలు పొందడం కోసం మనమిత్ర వాట్సాప్ సేవలు ప్రభుత్వం అందుబాటులోకి తేవడం హర్షించదగ్గ విషయమని కొమరోలు మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు సచివాలయంలో శనివారం సాయంత్రం ఉప మండల అభివృద్ధి అధికారి దేవర్శెట్టి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో మనమిత్ర వాట్సాప్ లోగో ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ పాల్గొన్నారు. పంచాయతీ ఉద్యోగులు, సచివాలయంలోని అన్ని రకాల ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొనగా మనమిత్ర లోగో ఆవిష్కరించారు. అనంతరం వీఆర్ఓలు, సచివాలయ ఉద్యోగులు మనమిత్ర వాట్సాప్ వారి వారి చరవాణిలో సేవ్ చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎండీఓ సయ్యద్ మస్తాన్ వలీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రజల విలువైన సమయాన్ని గుర్తించి వారందరూ కూడా పనులు మానుకొని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండేందుకు గాను మనమిత్ర వాట్సాప్ సేవల్ని అందుబాటులోకి తీసుకొచ్చారని, ఇందులో ప్రభుత్వానికి సంబంధించిన అన్ని రకాల సేవలు ఉంటాయని, ముందుగా మనమిత్ర వాట్సాప్ నెంబర్ను సేవ్ చేసుకుని హాయ్ అని మెసేజ్ పంపితే వెంటనే అక్కడ అన్ని రకాల ప్రభుత్వ సేవలు కనిపిస్తాయని, అందులో ఎవరికి ఏ సేవ కావాలో దాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు. సచివాలయ ఉద్యోగులు, వీఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా ప్రజలకు మనమిత్ర వార్షిక సేవలపై ప్రత్యేక అవగాహన కలిగించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులు, వీఆర్ఓలు ఇతరులు పాల్గొన్నారు.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మనమిత్ర అనే కాన్సెప్ట్ మీద వాట్సాప్ గవర్నెన్స్కు సంబంధించి మరి ఒక ఫోన్ నంబర్ను కూడా ఇవ్వడం జరిగిందండి. ఆ వాట్సాప్ గవర్నెన్స్కు సంబంధించి ఆ ఫోన్ నంబర్ మనం కూడా సేవ్ చేసుకొని హాయ్ అని దాంట్లో పోస్ట్ చేయగలిగితే ప్రతి మొబైల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. దానివల్ల లాభాలు ఏంటంటే మనము మీ సేవలకు సచివాలయాలకు వెళ్లకుండా మరి మన ఇంట్లో దగ్గర నుంచి మనకు అవసరమైన ధృవపత్రాలు కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వండి, ప్రభుత్వం అందించే సేవలన్నింటిని కూడా మన వాట్సాప్ గవర్నమెంట్స్ ద్వారా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దీన్ని కూడా అందరూ కూడా సచివాలయాల్లో అది స్కానర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్కానర్ను ఉపయోగించుకొని ఆ వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఉపయోగించుకొని మరి ప్రభుత్వ సేవలన్నీ కూడా దాంట్లో మనం చూసుకోవడానికి, అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. అందులో భాగంగా మనమిత్రాలో మరి శక్తి యాప్ అనేది కూడా మరి స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళందరూ కూడా శక్తి యాప్ అనేది కూడా డౌన్లోడ్ చేసుకున్న దానివల్ల మనకి ఎక్కడైనా చిన్నపిల్లలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ఏదైనా ఆటంకాలు కానీ ఉన్నట్టయితే వారికి ఆటోమేటిక్గా ఆ శక్తి యాప్ ద్వారా వాళ్ళు పోలీస్ సహాయం అందించడానికి కూడా ఈ యాప్ అనేది కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మరి దీన్ని కూడా అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ మధ్య మనము ఈ ప్రభుత్వానికి సంబంధించి ఇంకొక మూడో రకానికి సంబంధించి మరి ఇది వాట్సాప్ల ద్వారా మరి అనేక రకాల ఫేక్ కాల్స్ పెట్టి మనకి మన డబ్బులు గుంజడానికి కూడా, సైబర్ నేరగాళ్ళ నుంచి కూడా తప్పించుకోవడానికి కూడా ఆ మూడో అంశానికి సంబంధించి మరి దీంట్లో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రజలకు కల్పించడానికి ఈ మనమిత్ర ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అన్ని సచివాలయాల్లో మరి ఆ మనమిత్ర సంబంధించి వాట్సాప్ గవర్నమెంట్స్కి సంబంధించి మరి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ పోస్టర్ని అందరూ కూడా మరి డౌన్లోడ్ చేసుకొని ఆ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం తరఫున అందించే కార్యక్రమాలను కూడా వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.